హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 23వ తారీఖు 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డుకి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 98,490 బస్తాలు రాస్తున్నారు. బోర్డు మీద అయితే దిగుమతులు వచ్చున్నాయి. అన్ని దేశవాళీ లోకల్ ఏరియా ఎక్కువ, కర్ణాటక సరుకు అయితే అంతగా ఏమీ లేదు ఏదైనా కానీ. అయితే మార్కెట్ కొన్ని కొన్ని రకాలు అయితే బాగానే జరుగుతున్నాయి, కొన్ని కొన్ని రకాలు బాగా స్లో, అడిగేవాళ్ళు లేరు. ఏసీ తేజ చూసా, ఏసీ తేజ ఈ ఏడాది 14,200 వేశారు. ఈ సంవత్సరం పెట్టి నెల అవుతున్నాడు ఏసీలో పెట్టి, నెల 2 నెలలు. నెక్స్ట్ అలాగే ఏసీ నాన్ ఏసీ కాయ వచ్చేసరికి అయితే 13,000 దాకా వేశారు. ఎక్కడో ఒక చోట వేశారండి. ఎక్కువగా 10,000 నుంచి 12,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి బెస్ట్ రకాలు. మీడియం బెస్ట్ 8,000 నుంచి 10,000 లోపు అయినండి. ఆడ చూసినా 8,000, 9,000, 9,500, 10,000. ఏదేమైనా వీడియో లాస్ట్ దా చూడండి, అన్ని రకాలు ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి ఏంటి అనేది అయితే మీకు వీడియోలో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుద్ది. తేజాలు చాలా రకాలు చూసారు, చాలా రకాలు చాలా క్వాలిటీలు ధరలు వేసారు, అన్నీ చెప్తా వివరంగా. ఏదేమైనా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అన్న. ఈరోజు డీడీలు చూశానండి. డీడీలు బెస్ట్లు క్వాలిటీ బాగున్నాయి. 110, 115, 11,000, 11,500 దాకా బెస్ట్ రకాలు వేశారు. క్వాలిటీ కలర్ బాగుంటుంది. లేదంటే మాత్రం 7,000, 7,500, 8,000 కూడా చూసారు. కర్నూలు డీడీలు 9,000, 9,500, 10,000 దాకా జరుగుతున్నాయి ఎక్కువ మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే మాత్రం బెస్ట్లు అయితే 10,000 నుంచి 10.5, 11, 11.5 దాకా జరుగుతున్నాయి. ఈ 101 సువర్ణ బ్యాడిగి రకాలు మార్కెట్లో క్వాలిటీలు అయితే పెద్దగా రావట్లేదండి. క్రాసింగ్లు నెక్స్ట్ అలాగే ఈ గర్భం పోయినట్టుగా ముద్ద లాంటివి వస్తున్నాయి. 7,000, 8,000, 9,000 దాకా జరుగుతుంది ఎక్కువ అయితే. 273 90, 95, 100 రూపాయలు దాకా చూశాను. ఇంకా బెస్ట్ రకాలు లేదంటే మాత్రం 9,000 లోపే జరుగుతున్నాయి 7,000 నుంచి అయితే మాత్రం. కుబేర రకాలు అయితే 9,000, 10,000 రూపాయల రేట్లు కూడా కనబడలేదండి. అంత క్వాలిటీ లేవు. 7-8 వేలు మార్కెట్ అవి కూడా 7,000, 8,000, కొన్ని కొన్ని రకాలు 6,000 కూడా జరుగుతున్నాయండి. నిన్న కూడా వీడియో పెట్టాను. ఎక్కువగా చాలా మంది తేజాలు అడుగుతున్నారు, అందుకనే తేజాల వీడియోలు తీశాను. కాదు ఇవాళ అయితే అన్ని రకాలు తీశానండి. చాలా రకాల వీడియోలు తీశాను, అప్లోడ్ చేస్తాను, చూసి లైక్ చేయండి అన్న మర్చిపోకుండా. ఆరుమూరు చూసా, 102 రూపాయలు వేశారు, 10,200 రూపాయలు వేశారు. ఆరుమూరు బెస్ట్లు బాగున్నాయి, క్వాలిటీ డీలక్స్ అన్నారు అదే ఏదైనా కానీ. ఎక్కువగా అయితే మీడియాలు మీడియం బెస్ట్లు అయితే 7-8 వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. ఆరుమూరు 7-8 వేలు కూడా దొరుకుతున్నాయి. 355 బ్యాడ్కి చూసా, బెస్ట్ రకాలు బాగుంటేనే 100 నుంచి 105, 10,000, 10,500 నుంచి 11, 11, 12,000 దాకా వేస్తున్నారండి. అందులో మీడియాలు చూసా, వీడియో కూడా తీసి 8,000 వేస్తారు. 8,000, 8,500, 9,000 ఎక్కువ జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటేనే 10,000 పైన వేస్తున్నారు, అంటే 10,000 లోపే జరుగుతున్నాయి. 355 బ్యాడ్కి చూసాను. 5531 సింజాన బ్యాడ్గా 6,500, 7,000, 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 800 నుంచి 9,000 దాకా జరుగుతున్నాయి ఎక్కువ అయితే మాత్రం. వాటిలో బెస్ట్ క్వాలిటీ 9,000, 9,500, ఇంకా 10,000 దాకా జరుగుతుంది ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. నెక్స్ట్ అలాగే 341 చూసా, 341 ఎక్కువగా 10,000 నుంచి 11, 11,500, 12,000 జరుగుతున్నాయి. అవి కూడా బెస్ట్ క్వాలిటీలు అయితే కాదు, మీడియాలు మీడియం బెస్ట్లు, బెస్ట్లే, బెస్ట్ ప్లస్ అయితే కాదండి ఎక్కువగా. భద్రాచలం ఏరియాలో అయితే 10,000 లోపే వేస్తున్నారు. ఎక్కడ చూసినా క్వాలిటీ లేదంటున్నారు. ఏదైనా అంటే మాత్రం 7,000 నుంచి 8,000, 9,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా బాగుంటే 10,000 వేస్తున్నారు భద్రాచలం ఏరియావి. నెక్స్ట్ అలాగే 341 క్రాసింగ్ వచ్చేసరికి అయితే మాత్రం ఇవి కూడా 7,000 నుంచి 9,000 దాకా జరుగుతున్నాయి, క్వాలిటీ బాగుంటాయి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 రకాల్లోన ఈ నెంబర్ 5 బెస్ట్ రకాలు చూసా 10,000, 10,500, 11,000 దాకా జరిగింది. వాటిలో కూడా పిక్కలు లాంటివి ఏమన్నా కానీ 7,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. 7-8 వేలు, 9,000, ప్రతిదీ 7-8 వేలు అని చెప్తాను, ఫీల్ అవ్వకుండా జరిగే మార్కెట్ చెప్తాను ఏదైనా కానీ. అక్కడ ఏదైనా అంటే అన్న మాకు అంతకని ఆర్డర్ లేదు అంటున్నారు వాళ్ళు. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 80, 85 రూపాయల దాకా మంచి రకాలు ఉంటే వేస్తున్నారు. రంగు బాగుంటే 90 రూపాయలు వేస్తున్నారు, లేదంటే 8,000 లోపే జరుగుతుంది అవి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ ఎక్కువగా సంగం చూసా, సంగం ఇచ్చి ఏసీ 11,000 వేశారు. ఏసీ సంగం 11,000 వేశారండి. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను మధ్యాహ్నం కంపల్సరీగా మాత్రం. ఓకే, నెక్స్ట్ అలాగే 26 26 10,000, 10,500, 11, 11,500 దాకా బెస్ట్ రకాలు బాగుంటే జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే 7-8 వేలు నుంచి 9,000, 10,000 లోపే జరుగుతున్నాయి ఏదైనా కానీ 26. నెక్స్ట్ అలాగే సార్క్ 1 చూసా, 105 రూపాయలు వేస్తారు. బెస్ట్ క్వాలిటీ 105, ఇంకా బాగుంటే 110, లేదంటే 100 రూపాయలు లోపే జరుగుతున్నాయి అవి కూడాను ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే సార్క్ 1 జీని 26, 275, 279 సినర్జీ రకాలన్నీ 7-8 వేలు నుంచి 9,000 టాపు, ఇంకా బాగుంటే 95 రూపాయల దాకా మార్కెట్లు ఎక్కువ జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు వచ్చేసరికి మార్కెట్ యార్డ్లో బెస్ట్ క్వాలిటీ అయితే కనబడలేదు. మీడియాలు మీడియం బెస్ట్లే 6,500 నుంచి 7,000, 8,000 ఎక్కువ జరుగుతుంది. బెస్ట్ రకాలు ఉంటే 9,500, ఇంకా బాగుంటే 10,000 దాకా వేస్తున్నారు. బుల్లెట్లు చూసా, డీలక్స్ ఫుల్ డీలక్స్ సైజు ఉన్నాయి, కాకపోతే నెమ్ములు 11,000 వేసారు. ఫస్ట్ కోత వీడియో కూడా తీసాను, 11,000 వేసారు. పళ్ళు తీసుకొచ్చాడు ఆయన, 11,000 సైజు బాగున్నాయి. డ్రై తీసుకొస్తే 12,000, 12,500 జరిగేవి. వీడియో కూడా పెడతాను మధ్యాహ్నం చూడండి. అట్లా మీడియాలు ఉంటే 8,000 నుంచి 9,000, 10,000 దాకా వేస్తున్నారు. మీరు బెస్ట్లు ఉంటే మాత్రం 10,500 నుంచి 11, 11.5 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. డీలక్స్ ఉంటే 12,000 మార్కెట్లో బుల్లెట్ రకాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే టమోటా అండ్ సపోటా మిర్చి 15,000 నుంచి 17,000, 18,000 దాకా జరుగుతుంది మార్కెట్లో. వాటిలో డీలక్స్ ఉంటేనే తొడిమితే ఇరక్కండ సూపర్గా ఉంటే 20,000 పైన జరిగిద్ది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్, ఎల్లో మిర్చిలో రకాలు ఉన్నాయి. ఆరుమూరు టైప్ ఉంటే 15, 16 వేలు వేస్తున్నారు. తేజ టైప్ ఉంటే 18, 19 వేలు దాకా మార్కెట్ జరుగుతుంది. లావు కాలిస్తే 15,000, 14,000 కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. వాటిలో తాలు అయితే 10,000 మార్కెట్లో వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే. నెక్స్ట్ అలాగే బంగారం మిర్చి మార్కెట్ యార్డ్లో ఎక్కువ బంగారం కనబడుతుంది. మీడియాలు మీడియం బెస్ట్ 8,000 నుంచి 10,000 జరుగుతుందండి. బెస్ట్లు అయితే మాత్రం 10,500 నుంచి 11, 11.5 దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే 12,000 జరుగుతుంది. డీలక్స్లు అయితే మార్కెట్లో కనబడలేదు. డీలక్స్ ఉంటే 12 పైనే జరిగింది కంపల్సరీగా అయితే. 2043 చూసా, డీలక్స్ 12,500 వేస్తారు. అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. 2043 అవన్నీ చెప్పేవన్నీ కూడా కొత్తవేనండి. ఏసీవి కూడా కొత్తవే, కాకపోతే ఈ ఏడాది పెట్టినవి కూడా వీడియోలు ఉన్నాయి, అన్నీ పెడతా మీకు అప్లోడ్ చేస్తాను. ఈ 2043 స్టార్టింగ్ 8,000 స్టార్టింగ్ రేట్, 8,000 నుంచి 9,000, 10,000 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10.5 నుంచి 11, 11.5, 12,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. డీలక్స్ ఉంటే 12.5, 13,000 మార్కెట్లో చేస్తున్నారు. డబ్బీ బ్యాడిగి మార్కెట్ యార్డ్లు వాటిలో ఘాటు తక్కువ ఉంటే 15 నుంచి 18,000, 20,000 దాకా మార్కెట్ వేస్తున్నారు. లేదంటే మాత్రం 15 లోపే జరుగుతుంది ఘాటు ఉంటే మాత్రం వాటిలో కూడా క్వాలిటీలు ఉన్నాయి డిఫరెన్స్లోన. నెక్స్ట్ అలాగే 34 చూసా, 34 100 110 రూపాయలు జరుగుతున్నాయి. బెస్ట్ రకాలు 100 110. స్టార్టింగ్ మాత్రం 6,500 7,000 స్టార్టింగ్ రేట్లు అయితే. పిక్కలున్నా నెమ్ములున్నా పాలాలున్నా ఏమున్నా కానీ 8,000 9,000 దాకా వేస్తున్నారు. డ్రై బెస్ట్ క్వాలిటీ ఉంటే 10.5 11,000. సూపర్ 10 చూసా 120 రూపాయలు వేసారు. 12,000 వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా. 12,000 వేసారు. బెస్ట్ క్వాలిటీ కౌంటర్ సేల్ వాళ్ళు వేసారు. ఇది కూడా పార్టీ వాళ్ళు అది కాదు. అవి కూడా మార్కెట్లో 7-8 వేలు నుండి మార్కెట్ జరుగుతుంది. 10,000 లోపే ఎంతైనా. 10,000 పైన జరగాలంటే దానికి తగ్గ క్వాలిటీ ఉంటేనే, బొమ్మలాగా ఉంటేనే జరిగిద్ది. నెక్స్ట్ అలాగే 34 తాలు వచ్చేసరికి 3,000 3,500 4,000 వేస్తున్నారు. కలర్ ఉంటే 45 50 రూపాయలు దాకా వేస్తున్నారండి. సీడ్ రకాల తాలు 3,000 నుంచి 4,000 యథావిధిగా జరుగుతున్నాయి. రంగులు ఉంటే 45 50 వేస్తున్నారు. నెమ్ములు ఉంటే మాత్రం 2043 ఈ బ్యాడిగి రకాల తాలు ఏవైనా కానీ నెమ్ములు ఉంటే 3,000 లోపే జరుగుతున్నాయి. డ్రై అయితే 3,000 నుంచి 4,000 వేస్తున్నారు. రంగులు బట్టి క్వాలిటీని బట్టి. 341 నెంబర్ 5 తాలు 4,000 నుంచి 5,000 ఎక్కువ జరుగుతుంది. ఇంకా రంగులు ఉంటే 5,000 నుంచి 6,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సార్క్ 1 26 63 ఈ తాళల్లా 4,000 టు 5,000 రంగులు బట్టి మార్కెట్ జరుగుతుంది. తేజ తాలు మాత్రం 5,000 స్టార్టింగ్. నెమ్ములున్న పాలాలున్న 5,000 5,500 6,000 వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే 6,500 వేస్తున్నారు. తేజ కలగలుపులు అయితే 7,000 నుంచి 8,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. కోమలి తేజ వచ్చేసరికి కూడా 10,000 నుంచి 12,000 టాప్ రేటు డీలక్స్ ఉంటే వేస్తున్నారు, లేదంటే 10,000 లోపు జరుగుతున్నాయి. తేజ మీడియాలు 8,000 నుంచి 9,000 9,500 ఎక్కువ జరుగుతుంది. 10,000 లోపేనండి తేజాలు ఏడు 10,000 లోపు మీడియాలు మీడియం బెస్ట్లు 10,000 లోపు వేస్తున్నారు. బెస్ట్ క్వాలిటీలు 10,000 నుంచి 12,000 లోపు ఎక్కడ చూసినా 100 105 110 115 ఎక్కువ జరుగుతుంది. 120 ఎక్కడో ఒక చోట 125 130 రూపాయలు 125 127 వేస్తున్నారు. ఒకే ఒక చోట చూసా 130 రూపాయలు వేశారు. 130 13,000 వేశారు. అది కూడా వీడియో తీశాను. ఏసీ క్వాలిటీలు కూడా 14,200 వేశారు. అది కూడా వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. సైజు ఉన్నాయి కొద్దిగా బాగుంది. ఈ నెల ఈ సంవత్సరం పెట్టినవే. ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి update friends. Okay, thank you.